Welcome to T eighteen news, మన ఛానల్ మన నేస్తం. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్. బేగంపేట శివారులో గుడుంబ తయారు సిద్ధంగా ఉన్న వెయ్యి లీటర్ల బెల్లం పానకం ధ్వంసం. బెల్లంపల్లి రైల్వే స్టేషన్లో పోలీసుల ఆకస్మిక తనిఖీలు. అవినీతికి తావులేని పాలన అందించడమే ప్రభుత్వ లక్ష్యం. మాటల ప్రభుత్వం కాదిది, చేతల ప్రభుత్వం. గత మంచిర్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఓడినట్లే ఎమ్మెల్సీగా పోటీ చేస్తే మిమ్మల్ని కూడా ఓడిస్తాం. ప్రైవేటు టీచర్స్ లెక్చరర్స్ అసోసియేషన్ అధ్యక్షులు విజయ్ కుమార్ నారమల్ల. సిపిఐ యువనేత పెద్దపల్లి జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం పుట్టినరోజు సందర్భంగా ఖనిలో నిరుపేదలకు అన్నదానం. చెట్లను నాటి వాటిని సంరక్షించాల్సిన బాధ్యత మనదే. Kalvasrampur S I Omkar Yadav. Ramagundam commissionerate Peddapalli zone Ramagiri police station పరిధిలోని బేగంపేట్ గ్రామం కంచెల చెరువు ప్రాంతంలో గుడుంబ తయారు చేస్తున్నారు అనే సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ అధికారుల ఆదేశాల ప్రకారం సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ ఏలియా, మహేందర్, కానిస్టేబుల్స్ చంద్రశేఖర్, సునీల్, రాజేందర్లు వెళ్లి తనిఖీ చేయగా అక్కడ సుమారు వెయ్యి లీటర్లు గుడుంబ తయారీకి సిద్ధంగా ఉన్న బెల్లం పానకం గుర్తించడం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిది లీటర్ల గుడుంబ స్వాధీనం చేసుకోవడం జరిగింది. గుడుంబ తయారీ చేస్తున్న నిందితుడు బొంతల రమేష్ బేగంపేట టాస్క్ ఫోర్సు సిబ్బందిని చూసి పారిపోవడం జరిగింది. తదుపరి విచారణ నిమిత్తం స్వాధీనం చేసుకున్న పద్దెనిమిది లీటర్ల గుడుంబాను రామగిరి పోలీసు వారికి అప్పగించడం జరిగింది. వెయ్యి లీటర్ల గుడుంబ తయారీకి సిద్ధంగా ఉన్న బెల్లం పానకం ధ్వంసం చేయడం జరిగింది. నేరాల నియంత్రణ, గంజాయి అక్రమ రవాణా వినియోగం నియంత్రణ ముందస్తు చర్యల్లో భాగంగా Ramagundam police commissioner M Srinivas, Mancherial D C P A Bhaskar ఆదేశాల మేరకు బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ పర్యవేక్షణలో Bellampalli rural C I Afzaluddin, Bellampalli two town S I Ramesh, Tallagurijala S I Naresh Kumar ఆధ్వర్యంలో బెల్లంపల్లి రైల్వే స్టేషన్లో నార్కోటిక్ ట్రైనింగ్ స్నీఫర్ డాగ్తో అధికారులు తనిఖీలు చేపట్టారు. స్టేషన్ పరిసరాలు, అనుమానాస్పద వస్తువులను పరిశీలించి తనిఖీలు నిర్వహించారు. సందర్భంగా పలువురు ప్రయాణికుల బ్యాగులను తనిఖీ చేసి వారి వివరాలను తెలుసుకున్నారు. Parcel office, entry, exit gate area తదితర ప్రాంతాల్లో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. రైల్వే స్టేషన్లో ఆగిన రైలులో మరియు స్టేషన్ పరిధిలో ఉన్న హోటళ్లు తనిఖీ చేసి వివరాలు పరిశీలించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మంచిర్యాల జిల్లా పరిధిలో గంజాయి అనేది పూర్తి స్థాయిలో నిర్మూలన చేయడంలో భాగంగా ప్రత్యేక నిఘా ఉంటుంది అని, దానిలో భాగంగానే రైల్వే స్టేషన్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగిందని సీఐ తెలిపారు. గంజాయి, డ్రగ్స్ వాడడం వల్ల వ్యక్తికి నియంత్రణ కోల్పోయి చట్ట వ్యతిరేక కార్యకలాపాల చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు చేయడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది వ్యసనాలకు బానిసలై జీవితాన్ని నాశనం చేసుకుంటూ మత్తు కోసం అడ్డదారులు తొక్కుతూ జల్సా జీవితం కోసం సులభంగా డబ్బులు సంపాదించాలని అక్రమ మార్గంలో గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతూ అమాయక యువతను చెడు మార్గాల వైపు మళ్లించి గంజాయికి బానిసలుగా చేస్తున్నారన్నారు. అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వారు హెచ్చరించారు. ఈ తనిఖీల్లో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్, జీఆర్పీ సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది, స్థానిక పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఆ, మన Ramagundam commissioner Shri Srinivas I P S, inspector general of police గారి యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా ఆమ్, శ్రీ భా- భాస్కర్ ఐపీఎస్ డీసీపీ మంచిర్యాల గారి యొక్క ఆదేశాల మేరకు ఆ, ఇంకా ఆ, రైల్వే స్టేషన్ బెల్లంపల్లి రైల్వే స్టేషన్ని ఆ, నిర్బంధంగా ఆ, నిర్బంధించి బెల్లంపల్లి రూరల్ ఆ, సర్కిల్ వారి ఆధ్వర్యంలో మరియు స్పెషల్ పార్టీ యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా నార్కోటిక్ డ్రాగ్ డాగ్ను తీసుకొచ్చి బెల్లంపల్లిలో ఉన్నటువంటి ఆ, ట్రైన్లను విస్తృతంగా తనిఖీ చే తనిఖీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్ర ఎవరైనా ఆ, అనుమానాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క బ్యాగులు కూడా చెక్ చేయడం జరుగుతుంది.
సుల్తానాబాద్ మండల కేంద్రంలోని ఎస్వీఆర్ గార్డెన్లో శనివారం రోజున పట్టణంలోని మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన యాభై తొమ్మిది మంది కళ్యాణ లక్ష్మి, తొమ్మిది షాదీ ముబారక్, అరవై ఎనిమిది లక్షల ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్విరామంగా ప్రజల కోసం పనిచేస్తుందని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు పరుస్తున్నామని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యంతో పాటు ఐదు లక్షల రూపాయలు ఉన్న ఆరోగ్యశ్రీని పది లక్షల రూపాయలకు పెంచామని, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ను అందిస్తున్నామని, త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల ఇందిరమ్మ గృహాలు అర్హులైన ప్రతి ఒక్క నిరుపేదకు అందిస్తామని స్పష్టం చేశారు. పది సంవత్సరాల కాలంలో హామీలే తప్ప అమలు చేసింది లేదని, ఇండ్లు ఇచ్చిన పాపాన పోలేదని, ప్రస్తుతం ఓ ఎమ్మెల్యే రైతు రుణమాఫీపై అవాకులు చెవాకులు పేల్చాడని ఇప్పుడేమని సమాధానం చెప్తారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అంతటి అన్నయ్య గౌడ్, మినిపల ప్రకాశ్రావు, దన్నాయి దామోదర్రావు, చిలుక సతీష్, వెగోలం అబ్బయ్య గౌడ్, Sairi Mahender, Jani, municipal chairperson Gajula Lakshmi Rajamallu, vice chairperson Birudu Samatha Krishna, single window chairman Srigiri Srinivas, కౌన్సిలర్లు మహమ్మద్ నిషాద్ రఫీక్, చింతల సునీతారాజు, దున్నపోతుల రాజయ్య, ఆర్డీఓ గంగయ్య, తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలతో పాటు లబ్ధిదారులు పలువురు పాల్గొన్నారు.
గురువుల మద్దతు తమకే ఉందని గొప్పలు చెప్పుకుంటూ తాను నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఎమ్మెల్సీగా పోటీ చేయబోతున్నా అని యజమానుల సంఘం ట్రస్మా అధ్యక్షుడు చెప్పుకోవడం విడ్డూరమని, మా మద్దతు ఎవరికి ఇవ్వలేదని, ఒకవేళ గురువుల మద్దతు మాకుందని ఎవరు చెప్పినా అది అసత్యమని private teachers and lecturers association అధ్యక్షులు విజయ్ కుమార్ నారమల్ల అన్నారు.
కరీంనగర్, మెదక్, నిజామాబాద్ శాసన మండలి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ త్వరలో రాబోతున్నాయి. దీనికి సంబంధించి యజమానుల సంఘం ట్రస్మా రాష్ట్ర అధ్యక్షుడు పోటీలో ఉంటున్నట్టుగా, అట్లాగే తనకి యజమానులు గురువులు అందరూ మద్దతు ఇస్తున్నట్టుగా పేపర్ ప్రకటనలు చేసుకుంటా ఉన్నాడు. ఇది పూర్తి అవాస్తవం. యజమానులు వేరు, గురువులు వేరు. యజమానులు వాళ్ళు వాళ్ళు నలుగురు కలిసి ఒక చోట కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో ఈ ఉపాధ్యాయులు అట్లాగే యజమానులు మద్దతు ఇస్తున్నట్టు చెప్పడం ఆశ్చర్యకరం. ప్రైవేట్ టీచర్స్ అండ్ లెక్చరర్స్ తరపున నేను విజయ్ కుమార్ నార్మల్ ఇంతవరకు ఎవరికి కూడా మేము ఎమ్మెల్సీకి సంబంధించి మద్దతు ఇవ్వడం కానీ ఇస్తున్నామని కానీ చెప్పలేదు. ఇవ్వాల్సి వస్తే తప్పకుండా గురువులతో చర్చించి కరీంనగర్, మెదక్, నిజామాబాద్ సంబంధించిన గురువులతో అక్కడి సంఘాల నాయకులతో చర్చించి ముక్కుమ్మడిగా ఒక జేఏసీగా ఫామ్ అయి మద్దతు ఇస్తాం. యజమానులకు మాత్రం మా మద్దతు ఇస్తున్నట్టుగా వస్తున్న వార్తలు అవాస్తవం. అలా చెప్పుకుంటే కనుక గతంలో మంచాలకు సంబంధించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎట్లాగైతే ఓడిపోయారో, ఎట్లాగైతే మేము ఓడించాము ప్రైవేట్ టీచర్స్ అండ్ లెక్చరర్స్, అట్లాగే ఎమ్మెల్సీ సంబంధించిన మెదక్, కరీంనగర్, నిజామాబాద్ తప్పకుండా ఓడిస్తాం. మీరు మా అనుమతి లేకుండా మా అనుమతి ఉన్నట్టుగా, మా మద్దతు మీకు ఉన్నట్టుగా చెప్పుకోవడం చాలా బాధాకరం. మీ విద్యా సంస్థలో పనిచేస్తే ఆ సంస్థలో ఉన్నంతసేపు మీరు చెప్పిన మాట వింటాము కానీ మా వ్యక్తిగత విషయాలు ఓటుకు సంబంధించి మా నిర్ణయాలు మాకుంటాయి. మేమందరం కూడా త్వరలో ఈ మూడు జిల్లాలకు సంబంధించిన గురువులందరం కూడా సమావేశమై ఒక నిర్ణయం తీసుకొని పేపర్ ప్రకటన ద్వారా, ఛానల్స్ ద్వారా చెప్తాం. అంతవరకు ఈ ట్రస్మా వాళ్ళు చెప్పే మాటలు నమ్మొద్దని చెప్పేసి నేను Vijay Kumar Naramalla, M P T L A state president. Thank you.
Sadanandam జన్మదినం సందర్భంగా గోదావరిఖనిలో నిరుపేదలకు, నిరాశ్రయులకు, అన్నార్తులకు, అనాథలకు తబితా ఆశ్రమం చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి అనంతరం అన్నదానం మద్దెల దినేష్, సుద్దాల అనురాజు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
అనంతరం మద్దెల దినేష్ మాట్లాడుతూ చిన్న వయసులోనే పెద్ద పదవి చేపట్టి నిరంతరం తనకున్న పదవిని తాను నమ్ముకున్న పార్టీకి క్యాడర్కు అండగా నిలుస్తూ ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై నిరంతరం పోరాటాలు కొనసాగిస్తూ ముందుకు సాగుతున్నారని, కావున అదే విధంగా నిరుపేదలు, అనాథలు అంటే వారికి వారి కుటుంబ సభ్యులకు ఎనలేని ప్రేమ అని, వారికి ఏదో రకంగా సహాయం చేయడం జరుగుతుందని, తన భార్య విజయ, పిల్లల ఆశ్వత్, విదుర్, మాన్వితుల పుట్టినరోజులు కానీ వారి పెళ్లి రోజు అయినా అనాథాశ్రమంలో కానీ నిరుపేదలకు ఏదో ఒక రకంగా సహాయం చేస్తూ
ముందుకు సాగుతున్నారని, కావున మున్ముందు వారు సిపిఐ పార్టీలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని, అదేవిధంగా పేదవారికి మరింత సహాయ సహకారాలు చేయాలని పేర్కొన్నారు. తాండ్ర సదానందం మాట్లాడుతూ నిరుపేదల పక్షాన పోరాటం చేయడమే నా ధ్యేయమని, అదేవిధంగా నిరుపేదలకు, అనాథ పిల్లలకు అండగా ఉంటామని తెలిపారు. నా పుట్టినరోజు సందర్భంగా గోదావరిఖనిలో అన్నదానం, రామగుండం తబిత ఆశ్రమంలో పిల్లల మధ్య పుట్టినరోజు వేడుకలు, అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉందని సదానందం ఆనందం వ్యక్తం చేశారు. చెట్లను నాటి వాటిని సంరక్షించాల్సిన బాధ్యత మనదేనని పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ ఎస్ఐ ఓంకార్ యాదవ్ విద్యార్థులకు సూచించారు. శనివారం పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండలం ఇప్పలపల్లి గ్రామ పరిధిలో గల క్రిసెంట్ ఉన్నత పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్ వన మహోత్సవ ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి శ్రీరాంపూర్ ఎస్ఐ ఓంకార్ యాదవ్, క్రిసెంట్ పాఠశాల సీఈఓ సయ్యద్ అహబిలాల్ ముఖ్య అతిథులుగా హాజరై చెట్లను నాటారు. ఈ సందర్భంగా ఎస్ఐ ఓంకార్ యాదవ్ మాట్లాడుతూ పిల్లలు శ్రద్ధగా చదవాలని, తల్లిదండ్రులు ఆకాంక్షలను నెరవేర్చాలని సూచించారు. చరవాణిని ఉపయోగించడం తగ్గించాలని, మీకు ఏదైనా సమస్య ఎదురైతే పోలీస్ స్టేషన్కి వన్ జీరో జీరోకు సమాచారాన్ని అందిస్తే మేము వచ్చి చర్య తీసుకుంటామని విద్యార్థులకు చెప్పారు. అనంతరం సీఈఓ తహబిలాల్ మాట్లాడుతూ సయ్యద్ తహబిలాల్ మాట్లాడుతూ నేటి పోటీ ప్రపంచంలో కంప్యూటర్ ప్రాధాన్యతను వివరిస్తూ ప్రతి ఒక్కరికి కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి అని అన్నారు. విద్యార్థులకు కంప్యూటర్ పరిజ్ఞానం అవసరమని కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేశామని చెప్పారు. శారీరక, మానసిక ఆరోగ్యానికి స్వచ్ఛమైన చెట్ల గాలి ప్రధాన పాత్ర పోషిస్తుంది అని, చెట్లను పెంచి వాటిని సంరక్షించే బాధ్యత మన అందరిపై ఉందని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సయ్యద్ నజీర్, ఎండి జాఫర్, ఉపాధ్యాయులు రాజవీర్, షరీఫ్ అలీ, నజీం, కృష్ణ, పద్మజ, ఫర్జానా తదితర ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.